బైబిల్లోనేమో అన్నిటికీ కుదురుబాటు కాలాలు జరిగితేనే తప్ప యేసయ్య రాడని బైబిల్లో ఉంది, అపోస్తుల కార్యం 3:21లో. ఇంత అయోమయం కారణం ఏంటంటే యెజెబెలు కారణంగానే. ఆనాడు ఇశ్రాయేల్లో కానీ, ఈ కొత్త నిబంధనలో తుయతైర సంఘంలో కానీ, ఈనాడు సార్వత్రిక సంఘంలో ఈ యెజెబెలును దేవా సంఘంలోంచి తొలగించు, అయోమయం సంఘంలో తొలగించు. ఆనాడు ఎఫెసీ పత్రిక ప్రకారం చూడండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం ప్రకారం మనం ప్రార్థన చేయాలి. ఏమనుందో చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి నుండునట్లు జరుగునట్లు. 11వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, ఏమంటాడు? మనమందరము విశ్వాస విషయంలోనూ, ఈ మాటను నోట్ చేసుకోండి ఈ వాక్యం వింటున్న వాళ్ళు. మనమందరం అంటే ఈనాడు యేసు ప్రభువుని దేవుడని అంగీకరించిన వాళ్ళు, నమ్మి బాప్తిజం పొందిన వారు, సంఘములో సహవాసం సహవాసంలో కొనసాగుతున్న వారు, మనమందరము విశ్వాస విషయంలోని ఐక్యం ఏం కావాలి? ఐక్యం పొందాలి. విశ్వాస విషయంలోనూ ఆయన కుమారుడు అంటే యేసయ్య విషయంలో అంటే యేసయ్య కుమారుని విషయంలో అందరూ ఒకే జ్ఞానం. మనమందరము దేవుని బిడ్డలారా ఒకే బోధన నమ్మాలి. యేసయ్య అనుగ్రహించిన ఆ జ్ఞానములో, కుమారుని గురించిన జ్ఞానములో ఐక్యతలోనికి రావాలి. అలా రాగలిగే దేవుని బిడ్డలారా, అలాగా రావాలని చేసే ప్రార్థనే దైవ చిత్తానుసారమైన ప్రార్థన. అది విమర్శల్లోకి తేబడినప్పుడు దేవుడు పాపం గెంచడు. ఇది లేకుండా ప్రభువా నన్ను దీవించు, నా భార్యను దీవించు, నా పిల్లలు దీవించు, మా సంఘాన్ని దీవించు అంటే ప్రయోజనం ఏముంది? దేవుడేమో రెండోసారి తన సంఘం కొరకు రాబోతున్నాడు. తన సంఘమేమో విషయం ఏం కావాలి? విశ్వాసం అంటే నమ్మే విషయంలో, బాప్తిస్మ విషయంలో అందరూ ఒకటే బోధ ఉండాలి. ప్రభురాత్రి భోజన విషయంలో అందరూ ఒకటే బోధ ఉండాలి. కొంతమంది నెలకోసారి, కొంతమంది సంవత్సరానికి ఒకసారి, కొంతమంది ఆదివారం ప్రతి ఆదివారం తీసుకుంటున్నారు. ఒకటే బోధ ఉండాలి సంఘంలో. ఐక్యతలోనికి రావాలి. అలాగే ఐక్యతలోనికి రావాలని చేసే ప్రార్థన కర్మేలు ప్రార్థన. యూట్యూబ్ ద్వారా వింటున్న వాళ్ళందరూ ఇదివరకే కొంతమందికి ఈ విషయం తెలుసు, మరలా తెలియని వారి కొరకు ఈ విషయాలు నేను చెప్తున్నాను. కాబట్టి మనము ఎవడైనా సత్యంలోంచి తొలగిపోయిన ఎడల అంటే మీరు అడుగుతారని నాకు తెలుసు, ఎవరు తొలగించారండి అని. ఇదిగో యెజెబెలే తొలగించింది కొంతమందిని వాడుకొని. లేఖనాలను అర్థం చేసుకోలేని వారు, లేఖన సారాంశం ఎరుగక ఏది పడితే అది బోధించిన వాళ్ళని వాడుకొని, కొంతమంది బలహీనలు వాడుకొని చాలామందిని దేవుడు ఒక బోధ చెప్తానాడు, అపోస్తులు ప్రవక్తలు ఒక బోధ చెప్తే దానికి వ్యతిరేకమైన బోధల్లోనికి యెజెబెల్ కారణంగానే వెళ్ళిపోయారు. సార్వత్రిక సంఘాన్ని అయోమయంలోకి నడిపించారు. మళ్ళా అయోమయము తొలగించి.